కానీ ఇప్పుడు వచ్చిన దాంట్లో ఏమి పెన్షన్లు కానీ రోడ్లు కానీ ఏం మారలేవు.
ఆ.
త్రీ ఇయర్స్ అయినా కానీ అట్లనే ఉంది.
అభివృద్ధి అనే ఆ పనే లేదు, ఎక్కడ మాత్రం అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎలా ఉంది, ఇప్పుడు అంటే ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ కేటీఆర్ గారు ఎలా డెవలప్ చేశారు, దాదాపుగా ప్రతి డివిజన్లో ప్రతి గల్లీ గల్లీలో చాలా డెవలప్ చేశారు.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కాదు, టోటల్గా రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి జరిగిన సందర్భం లేదు. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు.
ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ పాలనలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఏదైనా కానీ దుమ్మెత్తి పోసుకం తప్ప ఏం అభివృద్ధి కార్య ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ మీద అభియోగాలు మోపడం అంతే జరిగింది కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు.
అంటే ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినాయి గతంలో కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ జూబ్లీహిల్స్లో?
క్లీన్గా ఉంచడంలో కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మున్సిపల్ కానీ అప్పుడు పనిచేసింది. ఇప్పుడు మాత్రం పట్టించుకున్న నాదుడే లేదు. అధికారంలో ఉన్నామన్న భ్రమలతో మేము పెద్ద పోటీ ఇస్తున్నాం అనుకుంటున్నారు కానీ ప్రజల్లో వాళ్ళకి ఎటువంటి సానుభూతి లేదు.
ఫ్రీ బస్ పెట్టింది, దానివల్ల ఎవరికి ఉపయోగం? ఏం జరిగిందంటే ఏం జరగలేదు కదా, ఏం జరగలేదు, ఏం చేయలేదు.
ఆ.
మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదు.
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తట్టడి మట్టి పోసింది లేదు. ఈ ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల పేరిట ఈ మంత్రుల గ్రూప్ తప్ప ఇక్కడికి వచ్చి హడావుడి చేసింది తప్ప ఏమీ లేదు. వీళ్ళు ఈ ఎలక్షన్ కోసం స్ట్రాటజీలు పెట్టి అది చేస్తాం ఇది చేస్తామని దొంగ హామీలతో ఇవాళ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇవాళ పర్యటిస్తున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ వస్తుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు ఇస్తున్నారు?
అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్నో చేంజెస్ చూసినాము. కానీ ఇప్పుడు వచ్చిన దాంట్లో ఏమి పెన్షన్లు కానీ రోడ్లు కానీ ఏం మారలేవు.
ఆ.
త్రీ ఇయర్స్ అయినా కానీ అట్లనే ఉంది.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది?
దాని గురించి డౌటే. అది ఆరు గ్యారెంటీలు అంటే ఇంకా ఐదు సంవత్సరాలు ఎండింగ్లోనే జరిగేటట్టు ఉన్నాయి అవి.
మరి బీఆర్ఎస్లో పథకాలు మీకు అన్నీ అందినాయా మరి?
అందులో అందిన కాడికైతే మంచిగా చేసిండు అన్నీ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేయకపోయినా సరే ఎయిటీ పర్సెంట్ అయితే కరెక్ట్గానే చేసిండు కదా.
ఆ.
నా పేరు రాజన్న.
అన్న, ఇప్పుడు మరి జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఉంది.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
మాగంటి గోపీనాథ్ చేసిన సేవలు, బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో చేసినటువంటి సేవలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఇక్కడ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినాయి గతంలో కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ జూబ్లీహిల్స్లో?
జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి అభివృద్ధి అనే ఆ పనే లేదు. ఎక్కడ మాత్రం అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. గత పది సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కనిపిస్తుంది తప్ప ఈ రెండు సంవత్సరాల్లో జరిగింది ఏ మాత్రం కనబడడం లేదు. ఆ ఈ హైదరాబాద్ అభివృద్ధి చెందాలన్నా, ప్రపంచవ్యాప్తంలో హైదరాబాద్ సిటీ ఒకటి ముఖ్య ప్రాంతంగా ఉండాలన్న కేవలం బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమైందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అందులో అలాగే మూడుసార్లు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన మాగంటి గోపీనాథ్ అకాల మృతి చెందడంతో వాళ్ళ కుటుంబానికే వాళ్ళ వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆరు గ్యారెంటీలు పూర్తిగా మోసపూరితమైన హామీలు. ఏదో మేము అధికారం వస్తామో రామో అని చెప్పి చేసినటువంటి హామీలు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలుపరచడంలో తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ప్రజలను మోసం చేస్తున్నారు. ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో హామీ అమలుపరచని పరిస్థితిలో ఉన్నారు. రెండు వేల పింఛను నాలుగు వేలు చేస్తా అన్నారు, అది అక్కడనే పెట్టిర్రు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు, అది లేనే లేదు. తులం బంగారం అని చెప్పారు. అట్లా ఏ చెప్పుకుంటూ పోతే వందలాది హామీలు ఇలా నిరుపయోగం మిగిలి ప్రజలను మోసం చేస్తున్నాయి.
ముఖ్యంగా ఇక రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య కానీ ఏ విధంగా ఉంది జూబ్లీహిల్స్లో?
ఇక్కడ గత సంవ గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు తప్ప ఈ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ చెత్త కూడా ఎత్తిన పాపాన పోలేదు. ఇక్కడ జిహెచ్ఎంసీ కానీ ప్రభుత్వం కానీ ఈ ప్రాంతాన్ని చాలా నిర్లక్ష్యం చేసింది. ఇక్కడ ప్రాంతాన్ని చూస్తే అప్పుడు చేసిన అప్పుడు ఉన్న ఉన్న వాటిని అభివృద్ధి చేయడంలో కానీ క్లీన్గా ఉంచడంలో కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మున్సిపల్ కానీ అప్పుడు పనిచేసింది. ఇప్పుడు మాత్రం పట్టించుకున్న నాదుడే లేదు. ఒక్క స్ట్రీట్ లైట్ కూడా వెలగలేని పరిస్థితిలో ఉంది ఇప్పుడు.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి పోటాపోటీగా ఉందని చెప్తున్నారు, దీనిపైన మీరేమంటారు?
అవును, అధికార దాహంతో అధికారంలో ఉన్నామన్న భ్రమలతో మేము పెద్ద పోటీ ఇస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ప్రజల్లో వాళ్ళకి ఎటువంటి సానుభూతి లేదు, ఎటువంటి అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. కాబట్టి వారికి మద్దతు అనేది లేదు అని చెప్పవచ్చు.
మన అభివృద్ధి కార్యక్రమాలు అంటే గత పదేళ్ళ నుంచి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ గత రెండు సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. మేమున్న హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఇంటికి చేరింది. పింఛన్లు కానీ కళ్యాణ లక్ష్మి కానీ సంక్షేమ పథకాలు, డబుల్ బెడ్రూమ్లు ఇవన్నీ జరిగాయి. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ పాలనలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఏదైనా కానీ దుమ్మెత్తి పోసుకం తప్ప ఏం అభివృద్ధి కార్య ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ మీద అభియోగాలు మోపడం అంతే జరిగింది. కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. చాలా పబ్లిక్ మాత్రం తీవ్రంగా అసంతృప్తితో ఉన్నారు. ఈ కాంగ్రెస్ హయాంలో చేసిన ఏమి జరిగిందని సంక్షేమ పథకాలు కానీ ఏ విధమైన జరగలేదు. కానీ పబ్లిక్ మాత్రం తీవ్ర వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీ మీద.
అంటే ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
ఏం చేసిందన్న ఆరు గ్యారంటీలు పేరు చెప్పింది కానీ ఏమన్నా చేసిర్రా? ఒక రవాణా వ్యవస్థ ఫ్రీ బస్ పెట్టింది, దానివల్ల ఎవరికి ఉపయోగం? ఒక మహిళలకు ఉపయోగం లేదు. ఏదో తిరుగుతుర్రు చేస్తుర్రు కానీ దాని విధమైన ఏ విధమైన ఉపయోగం లేదు పబ్లిక్.
ముఖ్యంగా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి చెందింది ఇక్కడ?
ఏం జరిగిందంటే ఏం జరగలేదు కదా, ఏం జరగలేదు, ఏం చేయలేదు.
ఆ. ఉమ్.
ఏ విధంగా చెప్తాం మనం?
ఆ.
అభివృద్ధి ఏం జరగలేదు.
ఇక్కడ బస్తీవాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
ఈ మేము పొరపాటున వేసినాం ఓటు గతంలో. ఈ ఈ కార్యక్రమాన్ని మేము సరిదిద్దుకుంటాము.
అన్న ఇక్కడ మరి జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
జూబ్లీ హిల్స్ మేము కాదు, ప్రజలు డిసైడ్ చేయాలి. పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎలా ఉంది, ఇప్పుడు అంటే ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ కేటీఆర్ గారు ఎలా డెవలప్ చేశారు, దాదాపుగా ప్రతి డివిజన్లో ప్రతి గల్లీ గల్లీలో చాలా డెవలప్ చేశారు. ఈ రెండు సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త చెత్త సీఎం లాగా మేము కాదు, ప్రజలు ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు.
అంటే ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి అసలు?
అసలు కాంగ్రెస్ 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 పెట్టింది కేవలం ఒక ఫ్రీ బస్ తప్ప ఏం లేదు.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటర్స్లలో మళ్ళీ మామూలుగా మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
ఇక్కడ ప్రతి గల్లీ, ప్రతి అపార్ట్మెంట్, ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్ గారికి సునీతమ్మకి ఓటేయాలని ప్రజల అభిప్రాయం.
అంటే మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఏం లేదు, కేవలం వాళ్ళ ప్రచారం తప్ప.
ఆ.
మాది ప్రతి ఇంటింటి ప్రచారం ఉంది.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను వేల మెజార్టీ రావచ్చు.
జు
అనే ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
మా మద్దతు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీతమ్మ గారికి మద్దతు ఇస్తాం. గత పది సంవత్సరాల నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ అభివృద్ధి చేశారు, నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశారు. మాగంటి గారి ఏదైతే వారి మిస్సెస్ ఉన్నారో సునీత గారిని మేము తప్పకుండా మేము గెలిపించుకుంటామన్నా.
అంటే ఇక్కడ గత రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధులు జరిగినాయి ఇక్కడ?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కాదు, టోటల్గా రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి జరిగిన సందర్భం లేదు. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈరోజు ఎక్కడా కూడా అభివృద్ధి జరిగిన పరిస్థితి లేదు. ఇచ్చిన హామీలు వంద రోజులలో హామీలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా అమలు పరచకుండా ఈరోజు మళ్ళీ తిరిగి ఓట్ల కోసం వస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయము, సునీతమ్మ గారిని మేము మెజార్టీతో గెలిపించుకుంటాం.
మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ముఖ్యంగా ఇక్కడ?
మా బస్తీవాసులు అందరూ కూడా మాగంటి గోపీనాథ్ గారు మిస్సెస్ మాగంటి సునీతమ్మ గారు ఒక ఆడబిడ్డలాగా మా బస్తీవాసులు అందరూ కూడా ఆదరిస్తున్నారు. మా బస్తీవాసులు కూడా అందరూ కూడా మాగంటి సునీతమ్మ గారిని గెలిపించుకోవాలని చెప్పి అందరూ కూడా మేమందరం అనుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్లో రోడ్ల సమస్య కానీ డ్రైనేజ్ సమస్య ఏ విధంగా ఉంది ఇప్పుడు?
గత రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి అనేది ఈ జూబ్లీహిల్స్లో ఎక్కడ కూడా జరగలేదు. మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
సుమారు ఇక్కడైతే మాగంటి సునీత గారికి దాదాపు ఒక ఇరవై వేలు పైచిలకు మెజార్టీతో గెలిపించాలని మేము అందరం డిసైడ్ అయినామన్నా.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు యాంపాటి సందీప్ రెడ్డి అన్న,
అన్న ఇక్కడ మరి జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి మద్దతు అన్న.
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో ఎనలేని అభివృద్ధి చేయడం జరిగింది వారి నాయకత్వంలో.
అంటే ఏం అభివృద్ధులు జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతలేవు?
మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానీ, ఇది మరి ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్లు ఏర్పాటు చేయడం కానీ, మరి పంచాయతీ భవనాలు నిర్మించడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇటు డ్రైనేజీల వ్యవస్థ కానీ, రోడ్ల నిర్మాణం కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. వారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతే ఉంటుందని తప్ప వేరే వారికి ఉండదని మేము కూడా కార్యక్రమానికి చెప్తున్నాం.
ఇక్కడ జూబ్లీహిల్స్లో ఈ రెండు సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తట్టడి మట్టి పోసింది లేదు. ఈ ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల పేరిట ఈ మంత్రుల గ్రూప్ తప్ప ఇక్కడికి వచ్చి హడావుడి చేసింది తప్ప ఏమీ లేదు. వీళ్ళు ఈ ఎలక్షన్ కోసం స్ట్రాటజీలు పెట్టి అది చేస్తాం ఇది చేస్తామని దొంగ హామీలతో ఇవాళ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇవాళ పర్యటిస్తున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలతో మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు తగిన బుద్ధి చెప్పడం జరుగుతుందని మేము కూడా మేము చెప్పగలుగుతున్నాం.
మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ముఖ్యంగా ఇక్కడ?
బస్తీ వాసులు మొత్తం ఈ నియోజకవర్గం మొత్తం బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గారిని గెలిపించుకోవాలని ప్రజలు అన్ని రంగాల ప్రజలు మొత్తం కరాఖండిగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే గతంలో మాగంటి గోపీనాథ్ గారు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశారు. వారి నాయకత్వంలో జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇవాళ నేటి ప్రభుత్వం ఏర్పడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మాటలతో తప్ప చేతలతో ఏ పని చేయడం లేదని కూడా ప్రజలందరూ గ్రహించారు. వాళ్ళని ఇవాళ ఎదురు తిరుగుతున్నారు ప్రజలు మొత్తం. ఎక్కడ ఏ ఏరియా పోయినా నిలదీస్తున్నారు, మాకు ఇచ్చిన హామీలు ఎక్కడున్నాయని మహిళలు కానీ పురుషులు కానీ అనేక రకాలుగా ఇవాళ నిలదీస్తున్నారు.
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ ఆరు గంటల ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై దొంగ హామీలతో అధికారంలోకి వచ్చింది, చేసింది ఏమీ లేదు అని కూడా మేము తెలియజేస్తున్నాం. కావున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతో గెలి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.